Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, మొన్న సైఫ్ అలీ ఖాన్ని ఏదైతే కత్తి పోట్లతో దాడి చేశారో వాళ్ళ ఇంటి లోపలికి ఒక ముందు రోజు నుంచే వచ్చారని మనం వార్తలు వింటున్నాం. ఇది ఎంతవరకు వాళ్ళు ముందు రోజే వచ్చారా లేకపోతే అప్పటికప్పుడు వెళ్ళారా? సెకండ్ క్వశ్చన్, దీని వెనక లారెన్స్ బిష్నోయ్ హస్తం ఉందా? ఎందుకంటే సల్మాన్ ఖాన్ గారు ఏదైతే జింకను వేటాడిన ఏదైతే కేసులో ఆ టీంలో సల్మాన్ ఖాన్ గారితో పాటు సైఫ్ అలీ ఖాన్ కూడా ఉన్నాడా అన్నట్టు క్వశ్చన్ అనేది రేజ్ అవుతుంది.
కంప్లీట్ సైఫ్ అలీ ఖాన్ గారి కత్తులతో దాడి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఇది ఖండించదగ్గ విషయమే. ఇప్పుడు ఇక్కడ ఏమైంది అనేది చూద్దాం. ప్రతి కేసు క్రైమ్ కానీ లేకపోతే ఇట్లాంటి ఏమైనా కేసులు కానీ ఈ మర్డర్ మిస్టరీలు కానీ ఏది ఎక్కడ ఏం జరిగినా సరే రకరకాల కథనాలు వెలువడతా ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కో రకమైన అభిప్రాయాలు చెప్తా ఉంటారు. ఇప్పుడు నాలాంటోడు ఒకటి చెప్తాడు, ఇంకొకడు అంటాడు, ఇంకోటి చెప్తాడు. బట్ ఓవరాల్గా మనము తీసుకోవాల్సింది ఏంటంటే డీసీపీ గారి ప్రెస్ నోట్, ఎవరు పోలీసులు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ అంటే లాస్ట్ వాళ్ళు చెప్తారు కదా ఛేదించిన తర్వాత ఇదండి జరిగింది అని.
ఓకే.
ఎప్పుడైనా సరే మనం దాన్నే తీసుకోవాలి, దాన్నే గౌరవించాలి కూడా. అది మన అభిప్రాయంలో అది జరిగినట్టున్నా జరగనట్టున్నా ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఒక్కొక్కరు ఒక్కో లైక్ టైప్ ఆఫ్ స్పెక్యులేషన్స్ చేస్తూ ఉంటారు. ఈవెన్ మొన్న అల్లు అర్జున్ గారి విషయం తీసుకున్నా సరే, సీఎం గారి దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు ఫాలో అయ్యేది పోలీసులు లాస్ట్ ఇచ్చే అదే స్టేట్మెంటే. వాళ్ళు వీళ్ళు అన్నారు, వీళ్ళ అభిప్రాయం ఇది, ఎవరి అభిప్రాయం మనకు అనవసరం. సో ఎందుకంటే చట్టం, లా అండ్ ఆర్డర్స్ అన్నీ పోలీసుల చేతుల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు అన్ని రకాలుగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పేదే మనం దాన్ని తీసుకోవాలి, పరిగణనలోకి తీసుకోవాలి మాట్లాడడానికి. ఇకపోతే ఇక సైఫ్ అలీ ఖాన్ గారి కేసులో ఏం జరిగింది, డీసీపీ గారి ప్రెస్ నోట్ విషయానికి వస్తే ఆయన చెప్పినటువంటి కథనం ప్రకారం సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళిద్దరిని గుర్తించారు. ఒకడు అలా మెట్లు దిగి వెళ్ళేది మనం చూసాము, ఇంకొకడు ఆల్రెడీ అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ టైంలో ఇంట్లోకి ఎవరు రాలేదు అందుకే ఇంట్లో వాళ్ళు చేశారు అని బయటోడు అంటాడు. ఆ టైంకి రాకపోవచ్చు, వాడు ముందే వచ్చి కూడా అక్కడ దాక్కోవచ్చు కదా. ఇలాంటివన్నీ పోలీసులు తీస్తారు, ఇట్లా ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు అక్కడ ఏం జరిగింది, పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు ఉండే రూము, అక్కడికి కేర్ టేకర్ని కూడా పెట్టారు. వీడు డైరెక్ట్గా ఆ రూమ్లో ప్రవేశించాడు, ఆవిడ అరిచింది. ఇంతలో సైఫ్ అలీ ఖాన్ గారు ఏదో జరిగిపోయింది అనుకొని బయటకు వచ్చాడు. వాడు వచ్చినప్పుడు ₹1 కోటి డిమాండ్ చేశాడు, ఇంగ్లీష్లో అడిగాడు అని ఆవిడ చెప్తుంది.
ఈయన వచ్చిన తర్వాత వాళ్ళు తప్పించుకోలేక ఏం చేయాలో అర్థం కాక ఎదురు దాడిలో ఆయనకి కత్తిపోట్లు పొడిచారు అనేది ఉంది. ఓ 6 కత్తి గాయాలు, ఓ కత్తి ముక్క లోపల ఉంటే డాక్టర్లు తీయడం జరిగింది.
వెన్నుపూస.
ఇకపోతే లీలావతి హాస్పిటల్కే ఎందుకు, లీలావతి గారి హాస్పిటల్కి ఎందుకు, లీలావతి మెహతా, అలాగే మన కీర్తిలాల్స్ జ్యువెలర్స్ ఉందా ఇక్కడ, లీలావతి గారి కూతురు కీర్తిలాల్, ఆవిడ కూడా లేరులే ఇప్పుడు.
అవును.
బట్ ఆ హాస్పిటల్ ఎందుకో ఎప్పటి నుంచో అందరికీ ట్రస్ట్ వర్తి,
ఓకే.
పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడికి వెళ్తారు, లైక్ ఆల్మోస్ట్ పేరున్న సెలబ్రిటీలు వీళ్ళంతా ట్రస్ట్ వర్తి హాస్పిటల్ అనమాట. దానికంటే ఒక మంచి పేరు ఉంది. సో ఆ లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అండ్ తీసుకెళ్ళేటప్పుడు కూడా పెద్ద కుమారుడు తీసుకెళ్ళాడు, ఆటోలో తీసుకెళ్ళాడు. ఎందుకు ఆ టైంలో ఆయన తీసుకెళ్ళి సెల్లార్ కీస్ వెతికి సెల్లార్కి వెళ్ళి కార్ తీసి అదంతా యూటర్న్ చేసి గేట్ ఓపెన్ చేసి, అంత లేదు, గబగబా తీసుకెళ్ళి ఏది ఉంటే అది దాంట్లో ఎక్కించుకొని పట్టుకెళ్ళాలి. ఇది జరిగిన సిట్యువేషన్. ఆ టైంలో భార్య ఇంట్లో లేదు అని అంటున్నారు, ఉంది అని అంటున్నారు. ఉన్నా లేకున్నా ఘటన with in fraction of seconds జరిగిపోయింది. మరి దీని గురించి మళ్ళీ కథనాలు, ఆవిడ ఇంట్లో లేదంటే ఓ ఈవిడే చేయించిందేమో అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇట్లాంటివన్నీ. దానికి ఆల్రెడీ కరీనా కపూర్ గారు ఒక నోట్ అనేది రిలీజ్ చేసింది. అందులో ఏముంది, మా ప్రైవసీకి భంగం కలిగించకండి, అఫ్ కోర్స్ జరిగింది మాకు అర్థమైంది, మీకు తెలుసు అది బాధాకరమైన విషయమే, కాకపోతే మీరు ఇష్టం ఉన్నట్టు స్పెక్యులేట్ చేసుకుంటూ వెళ్తుంటే, అందుకనే స్టార్టింగ్ ఇలా చెప్పా, ఎవరికి తోచినట్టు వాడు స్పెక్యులేట్ చేసుకుంటూ పోతే వాళ్ళ ప్రైవసీకి భంగం కలుగుతుంది, అసలు ఏం జరిగిందో తెలిసి చావట్ల, జనాలు అందరూ గందరగోళంలో ఉంటారు.
ఓకే.
అవన్నీ మానేసి మీరు మా గురించి మాట్లాడటం మానేయండి అనింది. ఇన్ కేస్ మీరు మాట్లాడుకోవాలి అనుకుంటే అఫీషియల్గా ఏదైనా అంశం గురించి పోలీసులు చెప్పేది మనం మాట్లాడుకోవచ్చు, because they declared already. ఇప్పుడు అది ఆవిడ అభిప్రాయం. అంత ముందు రోజు ఆవిడ పార్టీలో ఉంది, కరిష్మా కపూర్ గారు వీళ్ళందరూ ఉన్నారు అక్కడ. దాని తర్వాత ఇంటికి రావడం జరిగిందని వాళ్ళది. సో జరిగిన దాడి ఇలా జరిగింది, కేవలం దాడి, ప్రతి దాడి, ఎదురు దాడి, ఇలా.
అసలు ఎందుకు దాడి జరిగిందంటారు?
వాడు దొంగ. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అసలు ఆ అపార్ట్మెంట్లోకి మామూలుగా వెళ్ళడమే పెద్ద గ్రేట్. అలాంటిది ఈయన ఉండేది పైన పెంట్ హౌస్లో, హైలీ సెక్యూర్డ్ అపార్ట్మెంటే సెక్యూర్డ్ అనుకుంటే అపార్ట్మెంట్లో కూడా pent house is very secured. అంటే ఇప్పుడు మనకి ఒక ఫ్లోర్కి వచ్చామంటే 101 నుంచి 108 వరకు అందరూ ఉంటారు.
అవును.
కానీ పెంట్ హౌస్ ఈయనే ఉంటాడు కదా, మళ్ళీ దానికో సపరేట్ గేట్. లిఫ్ట్ను కూడా 5th floor వరకే ఆపేసి తర్వాత వీళ్ళు నడుచుకుంటూ వెళ్తారు కొంతమంది, మాకు వద్దు లిఫ్ట్ పైదాకా అని. ఒకవేళ లిఫ్ట్ పైదాకా వచ్చినా వాళ్ళ లోపల గ్రిల్ ఏర్పాటు చేసుకుంటారు, ఎవరు వచ్చినా రాకుండా. ఇట్లాంటి కొన్ని సెక్యూర్డ్ ప్లేసెస్ ఉంటాయి ముంబైలో. ఇండిపెండెంట్ హౌసెస్లో మోస్ట్లీ అమితాబ్ గారు అండ్ షారుఖ్ గారే ఉంటారే, కానీ సల్మాన్ ఖాన్ దగ్గర నుంచి సైఫ్ అలీ ఖాన్ దగ్గర నుంచి అందరూ కూడా అపార్ట్మెంట్స్లోనే ఉంటారు. The only reason secured అని, అంతే. గబుక్కున కేక్ వేస్తే అటోడో ఇటోడో ఓ 10 నిమిషాల లోపు వస్తారన్న చిన్న ఆశ, అంతకుమించి ఇంకేం లేదు. ఇంకపోతే సైఫ్ అలీ ఖాన్ గారికి జరిగిన ఇన్సిడెంట్, వీడు వెనక నుంచి వచ్చారట, వెనక పైప్ అది పట్టుకొని అటు నుంచి ఆ డ్రైన్ వెళ్ళే పైప్ ఉంటుంది కదా, అటు నుంచి వచ్చి దూరారు అని వీళ్ళ ప్రెస్ మీట్ ద్వారా మనకు తెలిసింది.
అవును.
అండ్ ఇప్పటికీ వాళ్ళనైతే పట్టుకోవాలా, జస్ట్ వాళ్ళ వేలుముద్రలు వాళ్ళ మొహాలు ఇవి మాత్రమే ఉన్నాయి. 10 బృందాలుగా పోలీసులు గాలిస్తున్నారు, వీళ్ళని త్వరగా పట్టుకుంటారు. పట్టుకున్నా సరే వాడు ఏం చెప్తాడు, దొంగతనానికి వచ్చానండి అంటాడు. దొంగే, నువ్వేం చేసినా సరే అంటే వ్యూహాత్మక
అంటే పర్టికులర్గా వాళ్ళ ఫ్లాట్లోనికి వెళ్ళడానికి రీజన్ ఉందా, లేకపోతే గుడ్లమల్లి వెళ్ళిపోయాడు అంటారా?
అలానే ఏం లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ కొంతమంది ఆలోచన చెప్తున్నా, బేసికలీ అలా జరిగిందని నేను అనట్లా. ఇప్పుడు మనం 101 నుండి 105 వరకు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం అనుకో, 103 తలుపులు కొడితే మనం ఒకసారి ఇట్లా బయటకు వచ్చి చూస్తాం, అటోడో ఇటోడో. మన తలుపు కొట్టాడు అనుకోనో లేకపోతే ఏదైనా జరిగింది అనుకోనో. మన ఇంట్లో డాగ్ ఉంటే అదే పని గారిస్తే కూడా చూస్తాం. పెంట్ హౌస్ అంటే ఖాళీగా ఉంటుంది కదా, అటు ఎవడు ఉండడు ఇటు ఎవడు ఉండడు కూడా టార్గెట్ చేయొచ్చు దొంగలు. దొంగలకు కావాల్సింది చుట్టుపక్కల ఎవరు లేకపోవడం, వాళ్ళకంటూ ప్రోటోకాల్ ఉంటుంది, సైలెంట్గా వెళ్ళాలి, శబ్దాలు రాకూడదు, చీకట్లోనే వెళ్ళాలి, ఈ అటేడిలు ఇటేడిలు ఉండకూడదు, వాళ్ళ టార్గెట్ హౌస్ ఏదైతుందో అది ఒంటరిగా ఉండాలి, ఇలాంటి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి వాళ్ళకి. సో ఏదో రకంగా వచ్చాడు, ₹1 కోటి డిమాండ్ అయితే చేశాడు. ఆ టైంలో బాగా ఇదైపోయింది ఆయన. అంటే మన పిల్లల ఇంట్లోకి ఎవడో తెలియని వ్యక్తి కత్తులు కట్టాలు పట్టుకొని వస్తే ఎవరు మాత్రం ప్రతిఘటించరు.
అవును.
ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ కూడా అదే. అండ్ ఇప్పుడు వాడు ఏం అంటాడు, మహా అయితే నేను దొంగతనం వచ్చానని అంటాడు, అంతటితో వెళ్ళిపోతాయి, దొంగే అంటాం మనం. లేదా ఇంకా చెప్పాలి అంటే వాడికి బాగా పరపతి ఉంటే మతి స్థిమితం లేకుండా ఏం ఎక్కానో నాకు తెలియదండి అనుకోకుండా ఇక్కడికి వచ్చానని కూడా అంటారు. ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్తో ఇంకొంతమంది రాజకీయంగా దీనికి అద్దుకున్న రంగు, వాడి మెడలో ఆరెంజ్ కలర్ స్కార్ఫ్ ఉంది.
Okay.
So orange colour scarf ఉన్నందుకు ఆ సీసీటీవీ ఫుటేజ్లో వెంటనే ఇక అక్కడున్న ఎంపీలు, వేరే వేరే పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి వాళ్ళ వెర్షన్స్ అనమాట, ఇది ఖచ్చితంగా ఇదే,
ఆ పార్టీయే.
ఎందుకు అంటే బిష్నోయ్ గ్యాంగ్ ఎప్పటి నుంచో టార్గెట్ చేస్తుంది బాలీవుడ్ సెలబ్రిటీస్ని, పైగా ముస్లిమ్స్ని. ఎందుకంటే ఆ కృష్ణ జింకను వేటాడారు ఆ టైంలో, వాళ్ళకి అదేదో పెద్ద ఎమోషన్ అంట. ఆ కృష్ణ జింక రూట్లో వచ్చేసి ఆ హమ్ సాత్ సాత్ హే ఎక్కడైతే కృష్ణ జింక ఇన్సిడెంట్ పురుడు పోసుకుందో అక్కడ ఉన్న ఇంకొన్ని క్యారెక్టర్స్లో ఇంకో కీలకమైన క్యారెక్టర్ సైఫ్ అలీ ఖాన్.
ఉన్నారా సార్ అక్కడ?
సైఫ్ అలీ ఖాన్ కూడా హమ్ సాత్ సాత్ సినిమాలో అయినా కూడా కదా, ముగ్గురు ముగ్గురు కదా, సో ఆయన కూడా ఉన్నాడు దాంట్లో. సో దాన్ని బేస్ చేసుకొని ఓకే అంటే సల్మాన్ ఖాన్ కృష్ణ జింకని వేటాడాడు అంటే ఇంత జింకని సల్మాన్ ఖాన్ ఒక్కడు తిండుగా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా పంచుతాడు కదా, అక్కడ ఈయన కూడా ఉన్నాడు కదా, ఈయన వేటాడినంత మాత్రాన ఈయన కరెక్టే, వీళ్ళందరూ తిన్నారు కదా, వీళ్ళందరూ మన టార్గెట్ అని అనుకున్నాడేమో అంట.
లేదు.
అంటే స్పెక్యులేషన్స్ చూడు.
ఓకే.
అలా అని చెప్పేసి ఆ రూట్లో ఇది రాజకీయ రంగు పులుముకుంది. అండ్ బాలీవుడ్ స్టార్స్ చాలామంది చాలా రకాలుగా టార్గెట్ అయ్యారు. అంతే రాకేష్ రోషన్ గారిని టార్గెట్ చేశారు ఒక సందర్భంలో, ప్రీతి జింటాని టార్గెట్ చేశారు, షారూఖ్ ఖాన్ కూడా వచ్చాయి అండర్ వరల్డ్ బెదిరింపులు, సల్మాన్ ఖాన్ గురించి మనకు ఆల్రెడీ తెలిసిందే, గుల్షన్ గురించి తెలిసిందే.
అవును.
90s నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు చాలామంది చాలా రకాలుగా బెదిరింపులకో లేకపోతే దాడులకో గురైన వాళ్ళే ఉన్నారు. ఆ యాంగిల్లో కొంతమంది చూస్తే ఎందుకు బాలీవుడ్కే ఇది అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఏది ఏమైనా సింపుల్గా చెప్పాలి అంటే నాకు అనిపిస్తుంది చెప్తున్నా, it's an accidental situation. Accidental in sense, ఓ దొంగ 10 ఇళ్లలో ఎక్కడో దోచుకోవాలనుకున్నాడు. ఇద్దరు దొంగలు ముందు నుంచే ఒక హౌస్ని టార్గెట్ చేసి ఈ ఇంట్లో ఏదో టైంకి దూరితే మనకి ఏదో దొరుకుద్ది అనుకున్నారు. ఎందుకు ఆ ఇల్లే టార్గెట్ చేశారు అంటే వాళ్ళు జిమ్కి వెళ్ళేది కానీ, వాళ్ళ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళేది కానీ, వాళ్ళు పార్లర్స్కి వెళ్ళేది కానీ, వాళ్ళ లోపలికి వచ్చేది కానీ ప్రతిదీ పబ్లిక్ డొమైన్లో ఉంటుంది. సైఫ్ అలీ ఖాన్ గారు ఇంట్లో జరిగే చర్యలన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో. ఈ టైంకి వెళ్తాడు, ఈ టైంకి వీళ్ళ ఆవిడ బయటికి వస్తుంది, లేదా ఈ టైంకి భార్యాభర్త ఇద్దరు కలిసి వస్తారు, ఈ టైంకి పని మనిషి పిల్లల్ని పట్టుకొని వస్తుంది, ఈ టైంకి ఎవడో వాచ్మెన్ కుక్కల్ని పట్టుకొని వస్తాడు. అంటే ఇట్లా ప్రతిదీ పబ్లిక్ డొమైన్లో ఉంది. ఆ ఎవడైతే టార్గెట్ చేస్తున్నాడో ఆ దొంగలకి చాలా ఈజీ అయిపోయింది అని నేను అనుకుంటున్నా. వాడు ముందే అక్కడికి వచ్చి ఆ మెట్టు కిందో ఆ దాని కిందో దీని వెనకాలో ఎక్కడో దాక్కొని ఉంటాడు. వాడు ఎప్పుడు వచ్చాడో మనకు తెలియదు. ఆ సీసీటీవీ ఆధారంగా చూస్తే కొన్ని గంటల ముందు నుంచే ఎవడో గుర్తు తెలియని మనుషులు ఉన్నారు.
ఇంట్లోనే ఉన్నాడు sir? I mean pent house దగ్గర పైనే ఉన్నాడా? కాపుగా?
Because మన పెంట్ హౌస్ పైన మనం అనుకుంటాం ఇంటి లోపల సెక్యూరిటీ, కానీ చుట్టుపక్కల ఎలా, ఇప్పుడు పెంట్ హౌస్ విషయానికే వద్దాం, వాళ్ళ ఇల్లు అలా ఉందని నేను అనట్లా. ఆ పక్కనో ఈ పక్కనో ఏదో స్క్రాప్ పడేసి ఉంటాము, అటు నుంచి వెళ్తే చిన్న చిన్న గల్లీలు ఉంటాయి మా దాక్కోవడానికి.
అంటే ఉంటే విజ్ఞాన్ గారు, ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు వాళ్ళు ఉండేది గేటెడ్ కమ్యూనిటీలోనే, highly secure ఏరియాలోనే.
Highly secured apartment అది.
అవును. అంత సెక్యూర్ అపార్ట్మెంట్‌లో కూడా వాళ్ళొచ్చారంటే వాళ్ళెంత వాళ్ళ వెనకే పెద్ద తలకాయలు కూడా ఉండొచ్చు.
వాడు పోనీ ఫిఫ్త్ ఫ్లోర్ దాకా వెళ్ళి ఇంకోటి ఫిఫ్త్ ఫ్లోర్,
అంటే అక్కడ ఆ గోడలు దాటి రావాలన్నా గాని ధైర్యం చేయాలి కదా!
ఇప్పుడు అది 5 ఫ్లోర్స్ అని కాదు, చాలా హైట్ ఉంది అపార్ట్మెంట్.
కరెంట్ పోల్స్ అయన్నీ ఉంటాయి కదా!
టాప్ ఫ్లోర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అటు ఇటు వెళ్తే మనం ఈ మెట్లకు వస్తాం కదా, ఆ మెట్ల దగ్గర కూడా దాక్కోవచ్చు వాడు.
హ్మ్. ఓకే. అంటే అసలు గేట్ లోపలికెలా వచ్చాడు అంటున్నాను.
గేట్ లోపలికి అది వాడి టాలెంట్. వాడు ఈ స్కూల్ పిల్లల బస్సులో వచ్చాడా లేకపోతే అట్లాంటివి వీళ్ళని పట్టుకుంటే తెలుస్తాయి.
హ్మ్.
వాళ్ళు చెప్పినా వాడు చెప్పింది నిజమని నమ్మాల్సిన అవసరం లేదులే, అది వాళ్ళని పట్టుకుంటే తెలుస్తుంది.
ఓకే.
ఒక్కొక్కడిని దొంగ దొరికితేనే కదా వాడు ఎంత టాలెంటెడ్గా ఈ పనులు చేశాడో మనకు అర్థమైద్ది.
అవునవును.
సో అది వాడు పట్టుకోవాలి. బట్ ఇప్పుడు మాత్రం ఉన్నవన్నీ స్పెక్యులేషన్స్.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి, వాళ్ళ ప్రైవసీకి మనం భంగం కలిగించకూడదు.
జరిగిన ఇన్సిడెంట్ పోలీసులు చెప్పింది మాత్రమే మాట్లాడుకోండి. ఇలా అయి ఉండొచ్చు, అలా అయి ఉండొచ్చు, భార్య జంప్ ఉండొచ్చు, వీళ్ళకి ఏదో పగలు ఉండొచ్చు, ప్రతీకారాలు ఉండొచ్చు. No no no, nothing like that. లేదా ఇంట్లో పని మనుషులే అందరూ కలిసి ప్లాన్ వేసుకొని ఉండొచ్చు. ఇవన్నీ పక్కన పెట్టండి. ఇంకా పని మనుషులను ఆల్రెడీ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు ఇప్పటికీ కూడా. They are అంటే ఎప్పటి నుంచో వాళ్ళ ఇంట్లో నమ్మకంగా ఉన్నారు, ఉంటాయి అంతే. అండ్ ఇంకా మళ్ళీ ఇంకో క్యాలిక్యులేషన్, అప్పుడెప్పుడో ఏదో క్రీస్తు శకమో క్రీస్తు పూర్వమో అన్నట్లుగా ఒక పబ్లో చిన్న గొడవ, దాన్ని కూడా తీసుకొచ్చారనమాట ఇక్కడికి.
ఎవరికి? సైఫ్ అలీ ఖాన్కి పబ్బు వాళ్ళకా?
పబ్ వాళ్ళకి కాదు, ఇంకో బిజినెస్ మ్యాన్ ఉన్నాడు.
ఓకే.
ఆ బిజినెస్ మ్యాన్ అక్కడికి వచ్చాడు. గట్టి గట్టిగా ఫోన్ మాట్లాడితే, ఏ గట్టిగా మాట్లాడుకో డిస్టర్బెన్స్ అవుతుంది అని అన్నారు. యాక్చువల్గా ఎవరు ఆ బిజినెస్ మ్యాన్ సైఫ్ అలీ ఖాన్ అన్నాడు.
ఓకే.
వీళ్ళు గట్టిగా ఫోన్లు మాట్లాడుకుంటూ గట్టిగా హా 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 హో హో అని అవుతా ఉంటే ఆ బిజినెస్ మ్యాన్ ఏదో పని చేసుకుంటే, ఏ could you please be silent అన్నాడు. ఏరా నువ్వు నన్ను సైలెంట్ అంటావు, నేను ఎవడో తెలుసా, అప్పటికే ఆయన పెద్ద స్టార్, నేను ఎవడో తెలుసా అని చెప్పి అక్కడ పెద్ద గొడవ అయింది, కొట్టుకునే దగ్గరికి వచ్చింది. అంటే ఇప్పుడు గతంలో ఈయనకి ఏమైనా అనుభవాలు ఉన్నాయా గొడవలు అనే కోణంలో చూసి ఇది జరిగి కూడా పుష్కరం దాటింది, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి అతికిచ్చారు. సో ఇట్లాంటి క్యాలిక్యులేషన్స్ వేయకండి, ఎవరు ఎవరిని నిందించకండి. ఆడు దొంగ దొర వాటెవర్ ఉద్దేశపూర్వకంగా వచ్చాడా, వాడు హంత కూడా మనుషుల్ని చంపడానికి వచ్చాడా, లేకపోతే ఏదన్నా బంగారం గిట్ర దోచుకోవడానికి వచ్చాడా, కిడ్నాపరా పిల్లల్ని ఎత్తుకెళ్ళి ఏమైనా డిమాండ్ చేయడానికి వచ్చాడా, ఇవన్నీ వాడిని పట్టుకుంటే తప్ప మనకు తెలియదు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.